రామాయణమ్మ
ఓహో,
మా తాళ జలాను ఏమి చేతునోయమ్మ. అమ్మ మంత్రసాని,
ఏమ్మా
అమ్మ మంత్రసాని, నేను బాల నొప్పులు చాలా చలలేకున్నాను, బిడ్డ నొప్పులు కూడా లేకపోతున్నానమ్మా.
ఏమిటల్లి?
నా కానుపులట్ల కడ తేర్చు తల్లి.
కానుపుల్లా నీకు ఇదేమో సరిపోతుందమ్మా.
ఏమ్మా చాలా పెద్ద
నేను వచ్చి అంతేపులాయ్యా ఏమన్నా నువ్వు మర్యాద చేసినావు నాకు.
బాల నొప్పులతో బాధలు పడుతుంటే ఎట్లమ్మా నీకు మర్యాదలు చేస్తుంది?
ఎట్లమ్మా నీదిగా తప్పు, నన్ను పిలిపించంలా అసలు రమ్మని చెప్పు.
తలారి
ఈ పేటకు నేనే మేస్త్రి, నిరుపేదల పాలిటి పెన్నిది, కాయ కష్టం ఎరుగని వాళ్ళకు కపట.
చూడు బాబు, నాకేమి ఏమైనా మర్యాద చేస్తాందా? పట్టి మూత పడుతట్లే.
నా ఇష్టం రా నా కొడక, నా బట్టలు నేను మారుస్తా, నువ్వేంది చెప్పేదే? నిన్ను అడిగిరా?
మీ మొగదాంతో నన్ను లంగా వండేసి
నీ మాత్రం లారీ పట్ట కుట్టించుకోనిలా మేమేడా, తెల్లారేంత వరకు ఒకటే వేసుకొని కూర్చుండేకే.
లారీ
లారీ తార్పాలు అదే వెనకాల జులుకులు ఏడ ఏలాడుతా అంటాయి చూడు ఆ బట్ట.
ఎర్రగడ్డ పొట్టు వాసన బిడ్డ అదేనేమో.
ఏమి నీ బాధ?
చూడు బాబు, ఆమె నాకేమైనా మర్యాద చేసిందా?
మర్యాద చేయలా?
ఏం చేసింది?
నేను అడుగుతా ఉండు. కొండమ్మా.
ఏం బాబు తలారి?
ఏం బాబు మంత్రసాని వచ్చి ఎంత పొద్దాయా?
చాలా పెద్ద బాబు వస్తానే.
అమ్మ ఇంటికాటికి వస్తానే నువ్వు ఇట్లా పరకు ఒకటి తీసుకొని నీ నీకు అవసరమా చితుకు నూకేసాక నేను అది చెప్పక చెప్పకనే చెప్పకనే చెప్తాను.
పరకాలరా
చూడు జనాల కల్లా నగు.
చిట్టుకునే కేకా.
రామ్మా, అంత దూరం నుంచి అలసిపోచ్చినావు, ఇంట్లోకి రా, సాప్ మీద కూర్చో.
వచ్చినావు ఇంట్లోకి రా, కూర్చో.
అన్ని మంచినీళ్ళు తాగనకుండా ఓయమ్మా ఓ నాయన అంటే డెలివరీ చేస్తుందా?
ఏం బాబు చేస్తుంది
నీకేమి కావాలి అడుగు పాపా, అడుగు.
అమ్మ మంత్రసాని?
ఏమిటమ్మా?
ఆహా, అటువంటి మర్యాదలు ఏమి చేయాలి తల్లి?
ఏమిటి అంటే అడుగు, ఏదైనా కాల్చిందా?
ఆహా అమ్మ నువ్వు కట్టేటి ఆ సీరియల్ ఇవ్వమ్మా శీలమ్మ కొండమ్మ, నీవా నీ కాను పోలైనా కడతీరుస్తానే శీలమ్మ కొండమ్మ నేను.
నేను చేరలేనమ్మా.
అమ్మ కొండమ్మదేవి,
అమ్మా
కాన్పు చేసే ముందు కాసింత ఆకు ఒక్కిప్పించమ్మా.
అహం నీ ఒక్కకు మీద బండవడనాని మంతరసానమ్మా.
ఒక్కాక మీద పంట పడితే మళ్ళీ అమ్మ డెలివరీ చేస్తుందేమమ్మా. ఆ ఆకు ఒక్క ఆడే ఉండి నేను అడుక్కుంటా, దాన్ని ఏందో ఒకటి చేసి పాపా అట్లా డెలివరీ అట్లా చేసే నీకు పుణ్యం ఉంటుంది.
ఏం బాబు? సరే బాబు, ఉక్కులో పిలుచుకోరా.
కూలోళ్ళు ఎలా
తెర పట్టుకోవాలి, బయట వారు ఎవరు లోపల చూడకుండా.
బయట వాళ్ళు ఎవరు చూడకుండా.
అవును.
ఏ కపడలేరే లోపలుందా
లే లే లే
శంటి? నీ కళ్ళ చూస్తా అంటే బాధ అయిపోతుందిరే.
యాలనా
అదే నిన్న ఫోన్ చేసింటివి కదా, మా ఇంట్లో రాగిపిండి ఎతకపోయిన బుట్టి
నువ్వు పోరు, నువ్వు రాగిపిండి ఎత్తు, నువ్వు మెట్టుతో కొట్టుకాలంటే రాగిపిండి పెరుగుతుంది నువ్వా?
కాదు, అప్పటి నుంచి ఊర్లో అవమానం అయిపోయింది, నేను ఇంక ఇక్కడ బతకలేను, బెంగళూరు కల్లా వెళ్ళిపోవాలంటే అంటివే.
ఇంకొండను పొద్దున్నే నేను ఇట్లా వెళ్ళిపోతా బెంగళూరుకు.
బెంగళూరుకి బాధ ఏం బాధో, నేను ఈడ పని ఒప్పుకున్నా. ఒక గంట కష్టపడితే ఒకటిన్నర కుంట కొనొచ్చు ఈ కోట పక్కల. మనం
ఒకటిన్నర కొంట. అయ్యో బెంగళూరుకి వస్తానని చెప్పేసి నాన్న.
ఫోన్ చేసి అబ్బదని చెప్పి ఏడే డబ్బులు మిగులుతుంది.
మొన్న ఛార్జింగ్ లేక
టచ్చా ఏలు పెట్టు, ఆయమ్మకు కాదురా ఏడే అన్న ఒక తాగు పెట్టు.
పెట్టినాలే. బెంగళూరు ఫోన్ చేసి రా నేను చెప్పాలా? Double nine zero double eight two nine one seven six.
Cut చేయి, మునమ్మకి చేసినావు పరక్తా కొడుతుంది, ఇక్కడే చూసుకోండి.
అయ్యో అందుకే డౌట్ వచ్చింది నాకు. మున్నమ్మకు బీండు కదా. Eight three zero nine four seven six one six nine. Hello hello,
అయ్యా యాళ్ళ అట్లా కొట్టుకొని చూస్తాండవు?
నువ్వు బెంగళూరుకి వినపడద్దా?
అది ఫోన్ రన్ అయినా చిన్నగా మాట్లాడి వినపడుతుంది.
ఈ కద్దీలికి ఎనిమిది రోజులు నర్సరీ చస్తా అండా.
మొన్న చెట్టు కింద కొట్టుకుంటాను నువ్వేనా?
హలో, నా కాదర్ భాష అన్నా, నేను కుంటెంకట్రాముడా.
రాగిపిండి నువ్వు
రాగి పిండి ఎవరిరా? నేను కుంటెంకట్రాముడా. అదే రేపు పొద్దున్నే బెంగళూరుకి వస్తానంటే కదా, నేను రాలేదు. నువ్వు ఎన్న పని ఏం పేరు నీ పేరా?
రామసుబ్బుడు.
రామసుబ్బన్న పని చూపించినాడు, ఒకటిన్నర కుంట కొనొచ్చానంట. ఇంక నేను పనికి రాను. రానే రావాలా?
నాకు అబద్ధం అయ్యాను.
ఏ నాకు అబ్బదయ్యా పెట్రోలే మా ఇన్న పని ఇప్పిస్తాను, కొడతాం మెట్ట.
పెట్రా ఫోను, సెల్లు స్విచ్ ఆఫ్.
ఏ నీ ఎక్కడ
సెల్లు పోతే ఇరవై వేలు పట్టుకుంటారు. అడబెట్టు. పని ఏందనుకున్నావా?
పని గ్యారంటీ కదా,
ఫుల్ గ్యారంటీ పని.
ఏ
సెక్యూరిటీ గార్డు.
సెక్యూరిటీ కాదా? తెలియదు.
ఓనర్ వస్తుంది, మాట్లాడు.
ఓనర్ మా మేమే ఆడవాళ్ళు ఓనర్లా
బాబు ఏడు కోలోడు అప్పయ్యా, ఏ ఊరు మీది?
ఆ పిల్లోడు
మా దబ్బుకుంటా
మడత పట్టేసండి ఎర్రకమ్మ నా సాడిపోయినా పక్క.
అట్లా అనకూడదురా, దుబ్బుకుంటానల్లా.
అయితే ఎండ్రకాయ ఒక అమ్మా.
ఏమో అట్లని కొండ్లు కనిపించినేమోలే, అట్లా దుబ్బుకుంటానల్లా.
సరే బాబు, మీదే ఊరు?
మాది అట్లా గబ్బూరు కాదు, మాది నీ అమ్మనపల్లి,
నెమ్మనపల్లి కాదు, నిమ్మనపల్లి.
నిమ్మనపల్లి, మదనపల్లి దగ్గర.
సరే నాయనా, మీ పేరు ఏం పేర్లు?
మాకు మునెమ్మ ముద్దు పేర్లు పెట్టింది.
ఏం పేర్లు?
నన్ను పండు అంటుంది, వాణ్ణి పండోడా.
పందోడ కాదు, చిన్న పండు పెద్ద పండు, పండు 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 అట్లా.
అప్పయ్యా పందోడా
చూనా
పండు వాడనల్లా.
పండువాడా. సరే నాయనా, భద్రం తెర పట్టుకోండి.
పట్టుకుంటాంలే.
ఆహా, కట్ట కట్టారా తెరల కట్టారా బంగారు శేఖరుడా నీవా.
ఏ
అమ్మ తెల్ల లోపల తెలవదీరమ్మ నీలమ్మ కొండమ్మ నీవా. అప్పయ్యా,
ఎలా
నేను ఇల్లు ఏం పని చేస్తాను అది నువ్వు
కానుపో పట్టుకోనిలా ఏమన్నా?
ఏంది?
ఏమన్నా
ఇప్పుడు నాకు ఊసిపోయింది, నువ్వు ఒక మాటను చెప్పినావా?
నేనేందుకు చూస్తున్నా, నా ముందుకు వచ్చేది అట్లా?
ఏటికి పనికి పిలిచింది అది నేను రా. నాకు ఊసిపోయినప్పుడు ఒక మాట చెప్పాల నువ్వా?
నీ గుడ్డు నువ్వు పట్టుకోవాలనా, నా గుడ్డు నేను పట్టుకుంటున్నా?
బట్ట నోరు తగ్గించి మళ్ళా నోరు చేస్తావా?
బట్ట ఏమే
ఏ పడిందనుకో. ఆయనదే పొరపాటు, నాదే పొరపాటు. ఈ కథ వద్దు. ఇది ఈసారి ఎవరి చేతిలో లేకుంటే పరక్త కొట్టి
సరేనా?
ఇరవై ఏట్లు కొట్టే నువ్వు.
అమ్మ గోవింద నారాయణ మంటో మదలో అమ్మ తండ్రి దేవుణ్ణి మదలో తెలుసు నీలమ్మ కొండమ్మ నీవా. అమ్మ కాలెత్తి అగ్గిపెట్టమ్మ.
చెప్పుకప్పా.
రే రా ఇట్లా పట్టుకోమంటే ఎందుకు ఊరంతా కాలి మేర తిరుగుతాండవే?
నా కొడుక ఆ పొగ నా పట్టుకుని ఎర్రకమ్మగా నా సాడు పోయినా పట్టు పడుతుంది ముక్కల నా సాడు.
ఎండక గంటకానే
పడట్లా యాటికన్నా వస్తే పని ముద్ద బిడ్డ ముద్ద అన్నారు.
నువ్వు కూడా
నా మాత్రం అనుకోగా ఉండలేవు.
చూడు అమాయకుడా పిల్లోడా లై ముక్కల నా సాడు.
పోమ్మ ఒకసారి.
కానీ
అమ్మయ్య మొక్క మొక్కమ్మ శీలమ్మ కొండమ్మ దేవా
ఏమ్మా బిడ్డ పైన
లేదు బాబు,
ఏం బిడ్డ పట్ట ఎంత బాగుంది.
ఆడబిడ్డ.
ఇంకెట్లా ముద్దుకుండేదా?
చూనాయనా, ఆ నష్ట చూడు, ఆ కళ్ళు చూడు, ఆ మూత చూడు, అబ్బ వంశక్రి వంశక్రి
నష్ట చూడు, కళ్ళు చూడు, మూతి చూడు, అంగల్లా చక్కెర అర్ధ కేజీ ప్యాకెట్,
చూడాయనా, ఆ బొగ్గలు చూడు, ఆ బెల్లం చూడు, ఆ బెల్లం చూడు.
బొగ్గిలి బెల్లము లే ఎన్నిసార్లు బెల్లం చిచ్చి
ఏంపా అప్పయ్యా, ఆ పొద్దు మిమ్మ కానుపు చేసింది నేనే.
ఎవరు అయితే ఆ పొద్దును అయితే ఇప్పుడు మీరు వద్దులే వద్దులే వద్దులే.
ఓ ఎన్నో దఫాలు.
అప్పటికి ఇప్పుడు తేడా లేదా బాయ్? ఎవడు
వాళ్ళ అమ్మ అయితే
అమ్మ కొండమ్మదేవి.
కొండమ్మదేవి
అమ్మ మంత్రసాని
కాదా? నువ్వు సరైన మంత్రసానేనా?
ఎలా బాబు?
నేత పసిపెట్టిన కనింది అమ్మకు ముక్కుల్లా పత్తేసినావా?
ముక్కుల్లా కాదు, కన్నుల్లా పెట్టుకుండేదా?
కన్నుల్లా అవునమ్మా.
కాదు బాబు, వాళ్ళకి కన్నుల్లో పెడతారేమో, నాకు మాత్రం నోట్లోనే బాబు పెట్టేది.
పోనీ మగమ్మ అయ్యేం కేక నోట్లో పెట్టేకే.
చూడు బాబు, సోవల్లో పెడతారు.
నిజంగా మంత్రసాని నువ్వు ఇప్పుడు కూతురు పుట్టిన చోళ్ళ దేడా నా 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 పాప పరసలా తీసుకునింది బొమ్మక్క.
ఏడ బాబు? ఏ బిడ్డకి జుట్టు పట్టుకొని లాగుతాను, బిడ్డని ఎత్తుకునేది కూడా చేత ఏడిపించేది బిడ్డమ్మా.
ఏడసద్దు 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 ఏడసద్దమ్మా.
బాబు అలాగే చక్కనైన ఆడబిడ్డ పుట్టి ఉంది కదా, బంగారు తొట్లు కట్టి లాలాలు బాబు,
అరసద్దన్నా. బంగారు తొట్లు కట్టి
లాలాలు బాబు.
తెలిసిపోయిందంట ఉండండి ఏందో.
ద పట్టుకో పెట్టిన బండి లాలే
ఏం బాబు ఏం చేస్తున్నావు
నీ ఊరు కూరికే నేడిచేది చూడు, వాళ్ళ అమ్మతో తిట్టిస్తామని. ఏం మట్టంగా పండుకోలేవు?
బాబు? నువ్వు ఏడిపిస్తావు బిడ్డని, దూర దూరం నిద్ర బాబు గుమ్మన లాలాలు వద్దులే, నువ్వు ఎగరేస్తావు.
లాలాలొద్దా? దూరు దూరే.
బిడ్డ పిల్లల కన్నులు పడిపోయింది.